గదిలో లక్ష్మిని బంధించిన తర్వాత కొంతమంది రౌడీలు తన మీద అఘాయిత్యం చేయబోతూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ అక్కడున్న గ్రిల్ ఓపెన్ చేసి లక్ష్మిని సేవ్ చేస్తూ ఉంటాడు. ఆ రౌడీలందరినీ కూడా చితక్కొట్టి విహారీ లక్ష్మిని కాపాడుతూ ఉంటే మరికొంతమంది రౌడీలు ఆ గదిలో ఏవో సౌండ్స్ వస్తూ ఉండడంతో పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇకప్పుడు విహారీ లక్ష్మి చేయి పట్టుకొని పారిపోతూ ఉంటే మరికొంతమంది రౌడీలు విహారీ లక్ష్మిల మీద అటాక్ చేస్తూ ఉంటారు. అప్పుడు విహారీ రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ, లక్ష్మి నువ్వు పారిపో, నా గురించి ఆలోచించొద్దు, వెళ్ళు అని చెప్పి అరుస్తూ ఉంటే లక్ష్మి అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. లక్ష్మి పరిగెడుతూ ఉంటే అప్పుడు సుభాష్ మరికొంతమంది రౌడీలను తీసుకుని లక్ష్మి వెంట పరిగెడుతూ ఉంటాడు. అలా లక్ష్మి పరిగెడుతూ పరిగెడుతూ అడవిలోకి వెళ్తుంది. సుభాష్ కూడా మరికొంతమంది రౌడీలను తీసుకుని లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తున్నావో అని చెప్పి లక్ష్మి జుట్టు పట్టుకొని, సుభాష్ నువ్వంటే ఆ విహారీ గాడికి చాలా అభిమానం అట్ట కదా, ఇప్పుడు నిన్నడ్డం పెట్టుకొని వాడి చేత డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టిస్తాను, ఎలా డాక్యుమెంట్స్ మీద సంతకం చేయడో చూస్తాను అని చెప్పి, రేయ్ దీని కాళ్ళు చేతులు కట్టిపడేయండ్రా అని చెప్పి సుభాష్ రౌడీలకు చెప్పడంతో రౌడీలు లక్ష్మి కాళ్ళు చేతులు కట్టిపడేస్తారు. ఆ తర్వాత లక్ష్మి నోటికి ప్లాస్టర్ వేసి దీన్ని కార్తో తొక్కించి చంపేద్దామంటూ లక్ష్మిని రోడ్డు మీద పడుకోబెడతారు. ఇక లక్ష్మి వాళ్ళలా కాళ్ళు చేతులు కట్టిపడేసి తల మీద కొట్టడంతో స్పృహ కోల్పోతుంది. ఇక ఇంతలో విహారీ ఎలాగైనా సరే లక్ష్మిని కాపాడుకోవాలి అని చెప్పి అక్కడున్న ఒక పెద్ద కర్ర తీసుకొని రౌడీలందరినీ కూడా చితక్కొట్టి కార్ తీసుకొని లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. విహారీ అక్కడికి వచ్చేసరికి లక్ష్మి కాళ్ళు చేతులు కూడా కట్టిపడేస్తారు. దాంతో లక్ష్మిని చూసిన విహారీ విలవిల్లాడిపోతూ కనకం కనకం అని చెప్పి ప్రేమగా పిలుస్తూ తన కాళ్ళు చేతులకున్న కట్లని విప్పి పడేస్తాడు. ఇక ఇంతలో సుభాష్, రే ఇద్దరిని కలిపి చంపేయండ్రా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రౌడీలు లక్ష్మి మీద విహారీ మీద అటాక్ చేస్తూ ఉంటారు. లక్ష్మి కూడా విహారీని ఎలాగైనా సరే కాపాడుకోవాలని చెప్పి అక్కడున్న పెద్ద కర్ర తీసుకుని రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటుంది. విహారీ కూడా రౌడీలని కొడుతూ ఉంటాడు. సుభాష్ లక్ష్మి జుట్టు పట్టుకొని పక్కకు లాగి తన మెడ మీద కత్తి పెడుతూ, రే మర్యాదగా ఇప్పటికైనా డాక్యుమెంట్స్ మీద సంతకం చేయి, లేకపోతే దీని పీక కోసేస్తాను అని చెప్పి సుభాష్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో విహారీ అక్కడున్న ఒక రాయిని గట్టిగా తన్నడంతో సుభాష్ తలకి గాయమవుతుంది. ఒక్కసారిగా లక్ష్మిని సుభాష్ వదిలేస్తాడు. ఆ తర్వాత మరికొంతమంది రౌడీలు అటాక్ చేస్తూ ఉండడంతో విహారీ ఆ రౌడీలని చితక్ కొడుతూ ఉంటాడు. రే నన్నే కొడతావు కదా, ఇప్పుడు చూడు నిన్ను ఏం చేస్తాను అని చెప్పి గన్తో విహారీని షూట్ చేస్తూ ఉంటే విహారీని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో లక్ష్మి అడ్డుగా వస్తుంది. దాంతో అడ్డొచ్చిన లక్ష్మిని సుభాష్ షూట్ చేసేస్తాడు. లక్ష్మి ఒక్కసారిగా నేలకి ఒరిగిపోయి డొల్లుతూ డొల్లుతూ లోయలోకి పడిపోతుంది. లక్ష్మిని చూసిన విహారీ విలవిల్లాడిపోతూ ఉంటాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉండగా ఇకప్పుడు సుభాష్ విహారీని షూట్ చేయడంతో విహారీకి కూడా బలమైన గాయమయ్యి కింద పడిపోయి లోయలోకి పడిపోతాడు. ఇక సుభాష్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ నేను అనుకున్నది సాధించాను, ఆ విహారీ గారిని చంపేశాను అని అంబికకు ఫోన్ చేసి అంబిక ఆ విహారీ గారిని షూట్ చేసేసాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంబిక ముందైతే వాడి వేలు ముద్రలు తీసుకో, ఎందుకంటే ఆస్తి సొంతం చేసుకోవాలంటే వాడు సంతకం ఎలాగో పెట్టలేదు, కనీసం వాడి వేలు ముద్రలైనా త్వరగా తీసుకో అని చెప్పి అంబిక అంటూ ఉంటే సరే అంబిక అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక అలా లోయలో పడిపోయిన విహారీ లక్ష్మిల కోసం వాళ్ళు వెతుకుతూ ఉండగా అప్పుడే అటువైపుగా ఇన్స్పెక్టర్ సంధ్య వాళ్ళు వస్తూ ఉంటారు. లక్ష్మి మొబైల్ లొకేషన్ ఇక్కడే చూపించింది, అసలు లక్ష్మి ఒంటరిగా ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య మరికొంతమంది పోలీసులను తీసుకొని ఆ ప్లేస్కి రావడంతో ఆ ప్లేస్ అంతా కూడా వెతుకుతూ ఉండగా పోలీసులకి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా రక్తపు మడుగులో స్పృహ లేకుండా కనిపిస్తారు. సుభాష్ తన మనుషులు పోలీసులను చూడగానే అక్కడి నుండి పారిపోతారు. తర్వాత ఇన్స్పెక్టర్ సంధ్య వాళ్ళిద్దరినీ కూడా కాపాడి హాస్పిటల్లో అడ్మిట్ చేయిస్తుంది. విహారీ తలకు కూడా బలమైన గాయం అవుతుంది. దాంతో విహారీకి లక్ష్మికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ముందుగా విహారీ కళ్ళు తెరుస్తాడు. విహారీ కళ్ళు తెరిచేసరికి ఇన్స్పెక్టర్ సంధ్య ఇప్పుడు ఎలా ఉంది విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు సంధ్య గారు, నాకు మీరు ఒక ఫేవర్ చేస్తారా? లక్ష్మిని కొన్నాళ్ల పాటు మీ ఇంట్లోనే ఉండనిస్తారా? లక్ష్మి చనిపోయిందని మీరు అందరినీ కూడా నమ్మించాలి. ప్లీజ్ సంధ్య గారు, లక్ష్మికి థ్రెట్ ఉంది అందుకే అని చెప్పి విహారీ అంటూ ఉంటే, సరే విహారీ గారు తప్పకుండా మీకోసం ఈ హెల్ప్ చేస్తాను అని చెప్పి సంధ్య అంటుంది. అలాగే నేను కూడా గతం మర్చిపోయానని చెప్పి ప్రస్తుతం నాకు మతి స్థిమితం సరిగ్గా లేదని మా ఇంట్లో వాళ్లకు డాక్టర్ చేత చెప్పించాలి. నాకెందుకో ఇదంతా చేసేవాళ్ళు మా ఇంట్లోనే ఉన్నారని అనిపిస్తుంది. వాళ్ళెవరో కనిపెట్టాలంటే కొద్ది రోజులు నేను ఈ నాటకం ఆడక తప్పదు. ప్లీజ్ సంధ్య గారు ఈ ఒక్క హెల్ప్ చేయండి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అలాగే తప్పకుండా మీ పైన అటాక్ చేయించింది ఎవరో లక్ష్మిని చంపాలని ప్రయత్నిస్తుంది ఎవరో. ఇదంతా తెలిసేంత వరకు ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య విహారికి మాటిస్తుంది. అలాగే లక్ష్మి కోలుకున్న తర్వాత నేను తనని కొద్ది రోజులు వాళ్ళ ఊరికి పంపించేస్తాను. సమస్యలన్నీ చక్కబడేంత వరకు లక్ష్మి గారు అక్కడే ఉంటారు. తనకి పరిస్థితి మొత్తం కూడా నేను వివరిస్తాను అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మికి ఐసీయూ రూమ్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే అప్పుడు విహారీ లక్ష్మి దగ్గరికి వచ్చి స్పృహలో లేని లక్ష్మి చెయ్యి పట్టుకొని, లక్ష్మి, ఈ కథ మొత్తం కూడా ఎవరైతే నడిపిస్తున్నారో ఖచ్చితంగా నేను వాళ్ళని పట్టుకుంటాను. అప్పటి వరకు నువ్వు క్షేమంగా మీ వాళ్ళతో ఉండు. సమస్యలన్నీ చక్కబెట్టిన తర్వాత అప్పుడు నిన్ను నిర్దోషిగా నిరూపించి నా భార్యగా, ఇంటి కోడలిగా నువ్వు ఇంట్లో అడుగు పెట్టేలాగా చేస్తాను. అందరి గౌరవ మర్యాదలు నీకు దక్కేలాగా చేస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. తర్వాత ఇన్స్పెక్టర్ సంధ్య యమునకి ఫోన్ చేస్తుంది. మేడం, విహారీ గారికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు రావాలని చెప్పి అంటూ ఉంటే ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ హాస్పిటల్కి వస్తారు. ఇకప్పుడు అంబిక, రే విహారీ, నువ్వు చచ్చావేమో అనుకున్నాను, కానీ నీకింకా ఈ భూమి మీద నూకలున్నాయి, అందుకే నువ్వు బతికిపోయావు అని చెప్పి అంబిక అనుకుంటుంది. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో కంగారు పడిపోతూ విహారీ కోసం హాస్పిటల్కి వస్తే విహారీ తలకు కట్టుకట్టి ఉంటుంది. అలా అందరినీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఒక్క మాట కూడా మాట్లాడకపోవడంతో డాక్టర్, ఏమైంది మా అబ్బాయికి, మా అబ్బాయి విహారీ ఎందుకు అలా ఉన్నాడు అని చెప్పి యమున, రే విహారీ, నేన్రా మీ అమ్మని, ఒక్కసారి మాట్లాడు, అమ్మ అని పిలువు, అసలు ఏం జరిగింది, నువ్వు ఢిల్లీకి వెళ్ళానని చెప్పావు కదా, మరి నీకు యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఈ దెబ్బలు ఎలా తగిలాయి అని చెప్పి అంటూ ఉంటుంది. సహస్ర, బావా, నేను బావా నీ భార్యని, ఒక్కసారి నాతో అయినా మాట్లాడు బావా అని చెప్పి అంటూ ఉంటే అసలు ఎవరు మీరంతా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో ఇదేంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అంబిక అనుకుంటూ ఉంటుంది. అప్పుడు డాక్టర్, ఈయన తలకు బలమైన గాయం అవ్వడం వల్ల ఈయన గతం మర్చిపోయారు, ఇంకా చెప్పాలంటే మతి స్థిమితం కూడా సరిగ్గా లేదు, కొద్ది రోజుల పాటు ఈయనను జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అంబిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు వీడికి మతి స్థిమితం సరిగ్గా లేదు కాబట్టి నేను ఏం చేసినా కూడా వీడికి ఆ విషయం తెలీదు, ఎలాగైనా సరే వీడిని లైన్లో పెట్టి మెల్లిగా ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టించుకోవాలి అని చెప్పి అంబిక ప్లాన్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఇన్స్పెక్టర్ సంధ్య యమున వాళ్ళతో విహారీ గారు ఉన్న ప్లేస్లోనే మీ ఇంట్లో ఉన్న లక్ష్మి అనే అమ్మాయి డెడ్ బాడీ దొరికింది, తను చనిపోయింది అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య చెప్పడంతో వస్తా, పండు వీళ్ళంతా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. కొంతమంది గుర్తు తెలియని రౌడీలు విహారీ గారి మీద, లక్ష్మి గారి మీద అటాక్ చేశారు. ఆ అటాక్లో లక్ష్మి చనిపోయింది. కానీ అనుకోకుండా విహారీ గారు అదృష్టం కొద్దీ ప్రాణాలతో బయటపడ్డారు అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో అప్పుడు వస్తా, పండు ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. లక్ష్మిని ఒకసారి మేము చూడొచ్చా అని చెప్పి వస్తా అంటూ ఉంటే బాడీని పోస్ట్ మార్టంకి పంపించాము, అయినా బాడీ మొహం అంతా కూడా పాడైపోయింది కాబట్టి మీరు తనని గుర్తుపట్టలేరు అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్తూ ఉండడంతో, అమ్మ లక్ష్మి, నువ్వు మా కుటుంబం కోసం ఎంతో చేశావు, అటువంటిది నీ చివరి చూపు కూడా మేము నోచుకోలేకపోయామా అని చెప్పి వస్తా, పండు, చారుకేశ వీళ్ళందరూ ఎంతగానో బాధపడుతూ ఉంటారు. మరోపక్క డాక్టర్ విహారీ మతిస్థిమితం కోల్పోయాడని చెప్పడంతో ఇక అందరూ కలిసి విహారీని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక విహారీ చిన్న పిల్లోళ్ళలాగా కావాలని నటిస్తూ ఉంటాడు. సహస్ర విహారీని దగ్గరుండి చూసుకుంటూ, నన్ను క్షమించు బావా, ఒకందుకు నీకు ఈ పరిస్థితి రావడానికి నేను కూడా కారణమే. నేను లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ని తీసుకొని ఆ బ్లాక్ మెయిలర్కి ఇవ్వడం వల్లే కదా వంద కోట్లు పోయాయి. ఆ వంద కోట్లు ఎవరు నొక్కేశారో తెలుసుకోవడం కోసమే కదా నువ్వు ఢిల్లీకి వెళ్ళి ఇటువంటి పరిస్థితి తెచ్చుకున్నావు అని చెప్పి సహస్ర బాధపడుతూ ఉంటే, ఇక సహస్ర మాటలు విన్న విహారీ మొత్తం నిజాలన్నీ కూడా తెలుసుకుంటూ, అంటే ఇందులో సహస్ర పాత్ర కూడా ఉందన్నమాట, ఇంకా ఎవరెవరో దీని వెనుక ఉన్నారో ఎలాగైనా సరే తెలుసుకోవాలి అని చెప్పి విహారీ, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు నా రూమ్లోకి వచ్చావు, వెళ్ళిపో నువ్వు అని చెప్పి అలా చిన్నపిల్లలాగా మాట్లాడుతూ ఉంటాడు. మరో పక్క అంబిక విహారీ దగ్గరకు వచ్చి, విహారీ ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టు అని అంటూ ఉంటే, సంతకమా అంటే ఏంటి, నా సంతకం నీకెందుకు అని చెప్పి విహారీ పిచ్చి గీతలు గీస్తూ ఉంటాడు. దాంతో అంబిక, వీడేంటి నిజంగానే సంతకం పెట్టడం మర్చిపోయాడా, ఇలా పిచ్చి గీతలు గీస్తున్నాడేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు విహారీ, అత్తయ్య నువ్వు నన్ను సంతకం పెట్టమని అడుగుతున్నావంటే ఆస్తి డాక్యుమెంట్స్ మీద నువ్వేనా సంతకం చేయించుకోవాలనుకుంటుంది, అంటే నన్ను కిడ్నాప్ చేసిన వాడి వెనక నీ పాత్ర కూడా ఉందా, త్వరలోనే ఇవన్నీ కూడా తేలుస్తాను అని చెప్పి విహారీ అనుకుంటాడు. మరి విహారీ ఆడుతున్న జగన్ నాటకం ద్వారా సహస్ర అంబిక కుట్రలు బయటపడబోతున్నాయా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.